అంటే నాని గారికి సింపుల్గా నేను ఒక మాట చెప్తాను, నేను ఏదైనా మాట్లాడానంటే ఇంకా మాటకి తిరుగు ఉండదు. నాని గారు మరో సూపర్‌స్టార్ కృష్ణ తెలుగు ఇండస్ట్రీకి. అంటే పొగడితే మనకు రాదు, అది పొగడటం రాదు, ఇన్బిల్ట్లో అది లేదు. నిజం చెప్పడమే నాకు ఇష్టం. ఎందుకంటే సూపర్‌స్టార్ కృష్ణ గారు ఏదున్నా కానీ, నేను చదువుకునే రోజుల్లో ఏదున్నా కానీ ఆయన డేరింగ్ డాషింగ్ హీరో అనేవాళ్ళు ఆయన్ని. అలా ఏం సినిమా చేయాలన్నా సరే దమ్ముగా ఇండస్ట్రీకి కొత్త టెక్నాలజీ తెచ్చాడు, కొత్త లెన్సులు తెచ్చాడు, కొత్త కెమెరాలు తెచ్చాడు. తన కోసం వాయిస్లు ఒకసారి తేడా కొడితే కొత్త వాయిస్ కూడా తెచ్చేసాడు. అది దమ్ము, అది దమ్ము. ఆ దమ్ము నేను నిజంగా చూస్తున్నా. అందుకే అందుకే నాని గారిని నాకన్నా చిన్నోడు, నేను నాని అని పిలవచ్చు, పిలవటానికి రావట్లేదు లోపల నుంచి ఆ రెస్పెక్ట్ టువర్డ్స్ సినిమా, సినిమా పట్ల తనకున్న అంకిత భావం, ఆ మర్యాదను ఇవ్వాలనిపిస్తుంది, రావట్లేదు అట్లా నాని నాని అని అలా అనిప అనిపించట్లేదు. అంటే తను తను సక్సెస్ఫుల్ హీరో, తను నాకు డబ్బులు ఇచ్చాడు ఈ సినిమాకి అలాగని చెప్పట్లేదు. ఆ మెంటాలిటీ కాదు మందే, ఏంటండి అని అంటాం అంతవరకే. నాని గారు అనేది ఎందుకంటున్నానంటే టువర్డ్స్ సినిమా తను హీరోగా ఉండి ఇలాంటి సినిమాలు చేయాల్సిన అవసరం లేదు. వంద కోట్ల హీరో కొడితే రెండు మూడు సినిమాలు కొట్టాడంటే డెబ్బై ఎనభై వెనకేయచ్చు. అలా కాకుండా సినిమాని ఎంకరేజ్ చేసి తను తను చెయ్యలేని, తన బిజీ బిగినింగ్ డేస్లో చేయలేని సినిమాలని, అటువంటి కంటెంట్ని ఇండస్ట్రీకి ఇవ్వాలనే ఉద్దేశంతో తను స్టార్ట్ చేసిన వాల్ పోస్టర్ నుంచి ఎంతోమంది డైరెక్టర్లు వచ్చారు. అందుకు ఆయన్ని ఆ గౌరవం ఇవ్వాలనిపిస్తుంది నాకు.